Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి డాక్టర్ N. ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ నందు వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షులు షేక్ బాషా ఆధ్వర్యంలో అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు 124వ జయంతి కార్యక్రమం జరిగింది. పై కార్యక్రమంలో ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గౌరవ అతిథిగా హాజరై మొదటిగా శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటమునకు పుష్పమాలను సమర్పించి ఘన నివాళులర్పించడం జరిగింది.
గాంధీ మహాత్ముడు వజ్రాయుధంగా చేపట్టినటువంటిది సత్యాగ్రహం. అందులో భాగం నిరాహార దీక్ష. అది కఠినమైన పరిస్థితి వచ్చినప్పుడు సాధించుకునేటువంటి ఏకైక మార్గం ఈ ఆయుధం. అనేక మంది గాంధీ గారి శిష్యులు అంటూ స్వామి సీతారాం, అదేవిధంగా అమృతరావు, గోలి శంకరయ్య, గుర్తు రామ్మూర్తి, పెద్ద నాయకులంతా కూడా కొన్ని సమస్యల మీద నిరాహార దీక్ష పూనటం, నడిమధ్య మానుకోవటం, ఆ ఒక ఉద్యమానికే అసంతృప్తి వైపు తీసుకెళ్ళేటువంటి పరిస్థితుల్లో ప్రాణత్యాగం చేసి పట్టుదలగా తను ఏ ఆశయం కోసం ప్రారంభించాడో ఆ ఆశయం సాధన కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఒక మహనీయుడు పుట్టినరోజు ఈరోజు. తెలుగు జాతి గర్వించే రోజు ఈరోజు. తెలుగు జాతి తన మనుగడ సాధించుకోవటానికి ఒక రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి రోజు ఈరోజు. పొట్టి శ్రీరాములు గారు పుట్టినరోజు. ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఏ ఆశయాల కోసం అయితే ప్రాణాలు అర్పించాడో ఆ ఆశయ సాధన కోసంగా మనం ఈ రాష్ట్రాన్ని, తెలుగు జాతి ఖ్యాతిని ముందుకు తీసుకెళ్తే ఆయన ఆశయాలు, ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. అయితే ఆ రోజు ఈనాటి పరిపాలకులు ఉండి ఉంటే భగ్నం చేసేవాళ్ళ దీక్షను, అదేవిధంగా ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటే ఆయన విరమించుకునేవాడు. అదేవిధంగా బలవంతంగా ఆయన మనం విరమించ చేయకూడదు చెప్పి నాయకత్వంతో భావించింది. అందరూ కలిస్తేనే ఈ ఉద్యమం సాధించబడింది. అలాంటి మహనీయులు సందర్శిస్తూ
డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు హాస్పిటల్ నందు అలాగే బిడ్డ, ఈరోజు కావలిలో ప్రముఖ వైద్య నిపుణులు, మా అందరికీ అత్యంత సన్నిహితులు, ఆప్తులు, అభిమాన పాత్రులు, ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు గారి హాస్పిటల్ నందు శ్రీ పొట్టి శ్రీరాములు 124వ జయంతి కార్యక్రమం కావలిలోని స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటగా శ్రీ పొట్టి శ్రీరాములు చిత్రపటమునకు పెద్దలు గౌరవనీయులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారు పుష్పమాలాకృతం చేసి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారు 16/3/1901 సంవత్సరంలో జన్మించారు. ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఎన్నో కష్టాలు, నష్టాలు, బాధలు పడి ప్రాణత్యాగం చేసి 15/12/1952 సంవత్సరంలో దివంగతులైనారు. భాషా సంయుక్త రాష్ట్రాల కోసం, తెలుగు మాట్లాడే ప్రజల కోసం ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలి, మా హక్కులు హరిస్తున్నారు, మా ఆంధ్ర ప్రజలు ఎన్నో రకాల ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు పడుతున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.